ఫ్రెండ్స్, దివాళీ ధమాక్ సంబంధించిన ప్రోమో అయితే వచ్చేసింది కదా, ప్రోమో చూసే ఉంటారు అందరూ. అయితే దివాళీ ఎపిసోడ్ చాలా పెద్దదిగా ఉంటుంది, కానీ యాక్చువల్లీ ఈ దివాళీ ఎపిసోడ్ నుంచే చాలా మందికి గేమ్ మారుతుంది. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటి అంటే, అప్పటికే వైల్డ్ కార్డ్స్ రావటము, వాళ్ళకి కొన్ని ఇన్పుట్స్ రావటము, వాళ్ళు ఏంటి అని తెలుసుకోవటము. అంటే ఈ సీజన్ అనే కాదు, ప్రతి సీజన్లో కూడా మనం చూసినట్టయితే ఇలాగే జరుగుతుంటుంది. అయితే ఇప్పటికే కళ్యాణ్కి, తనూజాకి, డెమోన్కి వీళ్ళందరికీ కూడా అసలు ఎవరు ఎలాంటి వాళ్ళనే విషయం పైన ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే వాళ్ళని కన్ఫెషన్ రూమ్కి తీసుకెళ్ళి మరీ ఒక పిక్చర్ వేయడం జరిగింది కాబట్టి. అయితే ఇక దీంతో పాటుగా హైపర్ ఆది గారు ఇచ్చిన హింట్స్ అనేవి, ఆయన కామెడీ టైమింగ్తో అందరినీ నవ్విస్తారు, కానీ ఆయన లోతుగా పరిశీలిస్తే ఆయన ఇచ్చిన హింట్స్ మామూలు హింట్స్ కాదు. బయట జనాలు చూపించే రియాక్షన్ని ఆయన ఆయన హింట్స్ రూపంలో ఇస్తారు. అయితే ప్రోమోలో అయితే ఇక్కడ మీరు చూసినట్టుగా మన ఓల్డ్ గ్యాంగ్స్టర్స్ అంటే ఓల్డ్ హౌస్ మేట్స్ ఒకవైపు కూర్చుని ఉంటారు, అలాగే వైల్డ్ కార్డ్స్ ఒకవైపు కూర్చుని ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య గేమ్స్ పెడతారనమాట. అయితే గేమ్స్ పెడితే ఏం ఏంటంటే విషయం, ఆ ఇక్కడ ఎవరు గెలిచిన, ఇప్పుడు for example old gangsters team గెలిచింది అనుకోండి, ఓకే, ఆ వాళ్ళకి వచ్చేసరికి వీడియో ఉంటుంది అనమాట, హౌస్ మేట్స్ నుంచి వీడియో ఉంటుంది. సో ఎవరు గెలిస్తే వాళ్ళకు ఉంటుంది అనమాట. ఎవరెవరికి వచ్చింది అంటే సుమన్ గారికి వచ్చింది, అలాగే డెమాన్ పవన్కి వచ్చింది, కళ్యాణ్కి వచ్చింది, సంజనాకి వచ్చింది, వీళ్ళందరికీ వచ్చింది అనమాట. అయితే సుమన్ గారికి ఈ వీక్ అనేది చాలా అంటే చాలా సూపర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయనకి అన్లిమిటెడ్ ఫుడ్ వచ్చింది, మంచి కెప్టెన్సీ టాస్క్ వచ్చింది, అలాగే హైపర్ ఆది దగ్గర నుంచి మంచి ఇన్పుట్స్ వచ్చాయంట. ఇది కాకుండా అంటే భరణి గారు ఎలిమినేట్ అవ్వడం అనేది కొంచెం ఆయనకి ఎక్కడో దెబ్బ పడింది, కానీ but it's okay. But Suman గారికి వాళ్ళ మిస్సెస్ కూడా చెప్పడం, వీడియో రావడం చాలా మంచిది అనిపించింది. అయితే రాముకు కూడా రావడం జరిగింది. సో ఫైవ్ మెంబర్స్కి రావడం జరిగింది అనమాట. డెమాన్కి ఇప్పుడైతే కరెక్ట్గా వాళ్ళ మదర్కి ఎక్కడైతే అంటే వాళ్ళ మదర్ వీడియో ఎప్పుడైతే రావాలో అప్పుడు వచ్చిందని నాకు అనిపించింది. ఎందుకంటే తను చాలా డైలమాలో ఉన్నారు. నిన్న నాకు సార్ పవన్ని అర్థం చేసుకోవాల్సింది పోయి చాలా నెగిటివ్గా చూపించారనిపించింది. ఇప్పుడు వంద మంది మన దగ్గరకు వచ్చి నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు చేస్తుంది తప్పు అంటే నేను చేసింది ఎక్కడ తప్పు అని తను ఒకటికి మూడు సార్లు అడగడంలో నాకైతే తప్పు అనిపించలేదు. First point. Second point వచ్చేసరికి మ్యాటర్ ఏంటంటే డెమాన్ పవన్ అంటే వాళ్ళు రితుతో వద్దు అంటున్నారు కానీ రీజన్ చెప్పట్లా. ఆ రీజన్ కోసం మూడు నాలుగు సార్లు అడగడం తప్పే ఉంది, అక్కడ అంత బ్యాడ్ చేయాల్సిన అవసరం నాకు అర్థం కాలేదు. సరే, ఆ విషయం పక్కన పెట్టేస్తే సుమన్ గారికి వాళ్ళ మిస్సెస్ నుంచి వీడియో వచ్చింది. అయితే సంజన గారిది హైలైట్ అని అనిపించిందండి. ఎందుకనంటే బాగా చిన్న పిల్లలు ఇద్దరు భలే క్యూట్ గా అనిపించారు నాకైతే. ఆ పాప మరీ చిన్న పాప, ఫైవ్ మంత్స్ పాప. ఆ పాప కూడా అలాగ చూస్తూ ఆ పిల్లలిద్దరూ చాలా బాగుంది. ముఖ్యంగా సంజన గారి హస్బెండ్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకనంటే ఈ రోజుల్లో మీ వైఫ్స్ ఒక గంట బయటకు వెళ్తేనే ఇల్లు గడవని పరిస్థితుల్లో ఉంటున్న ఉంటుంది. కానీ సంజన గారిని అలాగ ధైర్యంగా ఇద్దరు చిన్న పిల్లల్ని చూసుకుంటూ ఆవిడని పంపించడం అంటే నాకైతే ఇప్పటి వరకు ఇన్ని సీజన్స్ లో ఈయన The best అనిపించింది. ఎందుకనంటే అది చాలా చిన్న విషయం కాదు ఫైవ్ మంత్స్ బేబీని చూసుకోవడం అనేది. సో సంజన గారి హస్బెండ్ చాలా చాలా అంటే చాలా కోఆపరేటివ్. సంజన గారు కూడా లక్కీ అనిపించింది. సో ఆవిడ ఎమోషనల్ అయినప్పుడు మాత్రం కొంచెం బాధగా అనిపించింది, ఎందుకంటే చిన్న పిల్లలు ఇద్దరు అలా చూసేసరికి ఆవిడ ఎమోషనల్ అయ్యారు. బట్ ఎనీవేస్ ఇది ఒక రోలర్ కోస్టర్ ప్రొమో అని నాకు అనిపించింది. కామెడీతో స్టార్ట్ అయ్యి కొంచెం ఎమోషనల్గా ఎండ్ అయింది.